Don Media కు స్వాగతం. పెంటపాడు ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండల పరిషత్ అధ్యక్షురాలిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంపీపీపై గురువారం మొత్తం 18 మంది ఎంపీటీసీలలో 14 మంది అవిశ్వాస తీర్మానానికి హాజరై అనుకూలంగా చేతులెత్తారు. వైసీపీ నుండి జనసేన పార్టీలోకి వెళ్ళిన ఎంపీటీసీలు 10 మంది, జనసేన పార్టీకి చెందిన ఇద్దరు, టీడీపీకి చెందిన ఇద్దరు హాజరై అవిశ్వాస తీర్మానాన్ని గెలిపించుకున్నారు. ఆర్డీఓ సమక్షంలో కార్యక్రమం జరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.